ప్రియాత్మ బంధువులారా, మనకి మనిషి తెలిసి తెలియక కొన్ని పాపాలు జరుగుతూ ఉంటాయి మనిషి ద్వారా. మరి ఆ చేసిన పాపాలు ఎవరైతే చేశారో వారే వాటిని అనుభవించాల్సి వస్తుంది. మరి వాటిని తగ్గించుకునేందుకు ఏదైనా అవకాశం ఉందా అంటే ఉంది. అదే ఏమిటి అనగా శాస్త్రంలో చెప్పిన వాక్యం, అన్యత్ క్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి అని చెప్పారు. అన్యత్ క్షేత్రే అంటే వేరే గ్రామాలలో, పట్టణాలలో, నగరాలలో, రాజధానుల్లో మొదలైన చోట్ల తెలిసి తెలియక మనిషి ఉనరించినటువంటి పాపములు ఏవైతున్నాయో వాటిని ప్రక్షాళన చేసుకోవాలి అంటే దానికి పుణ్యక్షేత్రంలోకి రావాలి. ఆ పుణ్యక్షేత్రంలో ప్రవహించే నది యందు స్నానం ఆచరించటం, ఆ దేవతా దర్శనం చేసుకోవటం, ఆ ఒక చోట ఎక్కడైనా నివాసం ఉంటూ ఆ పారాయణము, జపము, ధ్యానము తదితర ఆధ్యాత్మిక సాధనా కార్యక్రమాలను నిర్వహించుకున్నట్లయితే మనిషి యొక్క పాపం తొలగుతుంది అని శాస్త్రము పెద్దల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది. మరి హరిద్వార్ అంటే కూడా చాలా చాలా గొప్పనైనటువంటి క్షేత్రం. మనకి మహాసంకల్పంలో కూడా వస్తుంది. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పూరీ ద్వారవతి చైవ సప్త ఏతే మోక్షదాయకాః అని 7 మోక్షాన్ని ప్రసాదించు పురములు పట్టణములు కలవు. అందులో ఏడింటిలో హరిద్వార్ క్షేత్రం కూడా ఒక్కటి. కాబట్టి హరిద్వార్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమృత బిందువులు పడినటువంటి ప్రదేశం, గంగానది ప్రవహించే చోటు, దక్షేశ్వర్ మందిర్ అని అక్కడ ఉంటుంది మీకు. దక్ష ప్రజాపతి గారు మరి నిరీశ్వర యాగం చేస్తే వీరభద్రస్వామి వారు ఆవిర్భవించి మరి ఆ యాగాన్ని అంతా కూడా ధ్వంసం చేసినటువంటి చోటు, మరి సతీదేవి దేహత్యాగం చేసినటువంటి చోటు కూడా ఇదే. ఇట్లాంటి ఎన్నో విశిష్టతలు ఈ యొక్క పట్టణమునకు, ఆధ్యాత్మిక నగరమునకు ఉన్నాయి. అలాంటి పట్టణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా మరి ఏ సమయంలో ఏ కార్యక్రమం జరుగుతుందో పత్రిక ద్వారా తెలిసింది మీకు. ఆయా.